Hello friends, welcome back to our channel. మనం నిత్యం చేసే కొన్ని చిన్న చిన్న పనులు మన ఆరోగ్యాన్ని లోపల నుంచి పూర్తిగా నాశనం చేస్తాయని మీకు తెలుసా? డాక్టర్ దగ్గరకు వెళ్ళినా కారణం దొరకని కొన్ని దీర్ఘకాలిక సమస్యలకు మన అలవాట్లే మూలకారణం. వెనుక జేబులో పర్స్ పెట్టుకోవడం దగ్గర నుంచి తుమ్ము ఆపుకోవడం వరకు మనం నిత్యం చేసే ఎనిమిది ప్రమాదకరమైన అలవాట్లు ఏమిటి? వాటిని నివారించకపోతే ఎంత ప్రమాదమో ఇప్పుడు చూసేద్దాం. ఆరోగ్యాన్ని పాడుచేసే ఎనిమిది నిశ్శబ్ద అలవాట్లు. మనం సాధారణంగా భావించే ఈ అలవాట్లు దీర్ఘకాలంలో మన శరీరంపై తీవ్ర ప్రభావం చూపుతాయి. మొదటిది, వెనుక జేబులో పర్స్ పెట్టుకోవడం. దీన్నే బ్యాక్ పాకెట్ సిండ్రోమ్ అంటారు. పురుషులు చాలామంది చేసే సాధారణ అలవాటు ఇది. వెనుక జేబులో లావుపాటి పర్స్ పెట్టుకుని కూర్చోవడం వల్ల వెన్నెముకపై ఒత్తిడి పడుతుంది. కూర్చున్నప్పుడు శరీరం ఒకవైపు వంగి ఉంటుంది. ఇది వెన్నెముకకు నష్టం కలిగిస్తుంది. ముఖ్యంగా సయాటికా నరంపై ఒత్తిడి పెరిగి పిరుదులు మరియు కాళ్లలో నొప్పికి కారణమవుతుంది. రెండవది, తుమ్మును ఆపుకోవడం. మీకు పబ్లిక్లో తుమ్ము వచ్చినప్పుడు ఇబ్బందిగా భావించి ఆపుకుంటున్నారా? ఇది చాలా ప్రమాదకరం. తుమ్మును ఆపినప్పుడు ఆ వేగం, ఒత్తిడి మొత్తం లోపలికి వెనక్కి మళ్లుతుంది. దీనివల్ల చెవుల్లోని రక్తనాళాలు, మెదడులోని చిన్న రక్తనాళాలు మరియు గొంతుపై విపరీతమైన ఒత్తిడి పెరిగి నష్టం జరగవచ్చు. మూడవది, చీకటిలో మొబైల్ చూడడం. రాత్రి పడుకునే ముందు చీకటిలో మొబైల్ లేదా టాబ్లెట్ చూడడం కళ్లకు అత్యంత ప్రమాదకరం. చీకటిలో మొబైల్ స్క్రీన్ నుంచి వచ్చే కాంతి నేరుగా కంటిపై పడుతుంది. దీనివల్ల కళ్లపై తీవ్ర ఒత్తిడి పెరిగి కంటిచూపు బలహీనపడటం, నిద్రలేమి మరియు తలనొప్పి వంటి సమస్యలు వస్తాయి. నాలుగవది, పంచదార ఎక్కువగా తినడం. చక్కెరతో కూడిన పానీయాలు, ప్రాసెస్ చేసిన ఆహారాలు ఎక్కువగా తీసుకోవడం తెలియకుండా చేసే పెద్ద తప్పు. చక్కెర శరీరంలో వేగంగా రక్తంలో కలిసి రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతుంది. ఇది డయాబెటిస్ ప్రమాదాన్ని పెంచడంతో పాటు బరువు పెరగడానికి, కాలేయంపై కొవ్వు పేరుకుపోవడానికి కారణమవుతుంది. ఐదవది, టైట్ జీన్స్ వేసుకోవడం. ఫ్యాషన్ పేరుతో మరీ బిగుతుగా ఉండే టైట్ జీన్స్ లేదా టైట్ దుస్తులు ధరించడం ఆరోగ్యానికి మంచిది కాదు. ఈ టైట్ దుస్తులు నరాలపై, ముఖ్యంగా గజ్జ ప్రాంతంలో నరాలపై ఒత్తిడి పెంచుతాయి. దీనివల్ల తిమ్మిర్లు రావచ్చు. మహిళల్లో అయితే ఇది ఈస్ట్ ఇన్ఫెక్షన్లకు కూడా దారితీయవచ్చు. ఆరవది, మూత్రాన్ని ఆపుకోవడం. పని ఒత్తిడిలోనో లేదా సౌకర్యంగా లేకనో తరచుగా మూత్రాన్ని ఆపుకోవడం చాలామందికి అలవాటు. మూత్రాశయం పూర్తిగా నిండినప్పుడు దానిపై ఒత్తిడి పెరుగుతుంది. దీనివల్ల మూత్రాశయ కండరాలు బలహీనపడి దీర్ఘకాలంలో మూత్రాశయం పనితీరు దెబ్బతినే ప్రమాదం ఉంది. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం పెరుగుతుంది. ఏడవది, బ్రేక్ఫాస్ట్ చేయకపోవడం. ఉదయం టిఫిన్ చేయకపోవడం శరీర జీవక్రియకు చేసే పెద్ద అన్యాయం. బ్రేక్ఫాస్ట్ మానేస్తే శక్తి స్థాయిలు పడిపోతాయి, మెదడు పనితీరు తగ్గుతుంది. అంతేకాకుండా ఇది బరువు పెరగడానికి కారణమవుతుంది. ఎందుకంటే ఉదయం నుండి ఏమీ తినలేదు కాబట్టి మధ్యాహ్నం భోజనం ఎక్కువగా తింటారు. ఇది టైప్ టూ డయాబెటిస్ ప్రమాదాన్ని పెంచడానికి దారితీస్తుంది. ఎనిమిదవది, వ్యాయామం కోసం కనీసం ముప్పై నిమిషాలు కేటాయించకపోవడం.
రోజులో కనీసం ముప్పై నిమిషాలు కూడా వ్యాయామానికి కేటాయించకుండా ఉండడం అతిపెద్ద ప్రమాదం. శారీరక శ్రమ లేకపోవడం వల్ల రక్తప్రసరణ మందగిస్తుంది. ఇది హృదయ జబ్బులు, ఊబకాయం, కీళ్ల నొప్పులు మరియు దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని గణనీయంగా పెంచుతుంది. ఈ అలవాట్లను ఈరోజే మార్చుకోండి. చిన్న మార్పులతో మీ ఆరోగ్యాన్ని మెరుగుపర్చుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.